TANDUR పట్టణంలోని ఉర్దూ ఘర్ ఫంక్షన్ హాల్లో ముస్లిం జమాత్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని మున్సిపల్ చైర్పర్సన్ స్వప్న పరిమార్ పాల్గొని రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. ఈ రక్తదాన శిబిరానికి యువకులు పెద్ద ఎత్తున హాజరై రక్తదానం చేశారు. ఈ కార్యక్రమంలో TANDUR పట్టణ టీఆర్ఎస్ అధ్యక్షుడు అబ్దుల్ రవూఫ్, టీఆర్ఎస్ సీనియర్ నాయకులు రాజు గౌడ్, TANDUR పట్టణ ముస్లిం మత పెద్ద నాయకులు పాల్గొన్నారు.
अफजाई के जुमले हों या बहरहाल हमको कुछ नसीहतें हों, आप हमारी सबकी तरफ से आप आखिरी जुमले आपके दुआइया जुमले हमारी तरफ से आप लोगों को खून की ज़रूरत पड़ रही है तो आज भी इंशाअल्लाह हम और हम मुसलमान बराबर रहेंगे। और एक बात मैं आपको बतलाऊं कि अक्सर जो है ब्लड डोनेट कैंप जो होता है, अगर कोई मुस्लिम
दो पैकेट चढ़ाना पड़ता, बाद में एक पैकेट दिए मैं एक पैकेट दिया तो दो पैकेट चढ़ाना पड़ता। हाँ रहो अजहर में बोल रहा है, एक पैकेट दे भाई, एक पैकेट निकाले दो पैकेट चढ़ाना पड़ता।
हम लंबे लोग हैं।
सिर्फ मुसलमानों की तरफ से नहीं है डोनेट करने के लिए, मुस्लिम्स भी जिस तरह आ रहे हैं, नॉन मुस्लिम्स हमारे बरादरान वतन को भी हमने बुलाया है। सब मिलकर हम हमारे मुल्क के अंदर एक भाईचारगी और एक मोहब्बत का पैगाम देने के लिए हमने इस प्रोग्राम को भी एक ज़रिया और माहौल बनाया है। ये हमारा ख़ास इरादा भी था, इसलिए हमने उसके लिए प्लानिंग भी की है। इसके बाद मैं हमारे
హజరత్ అబ్దుల్ హజరత్ గారికి, అలాగే మన ఇక్కడ పార్టీకి విచ్చేసినటువంటి సీనియర్ నాయకులు, అలాగే ముస్లిం వెల్ఫేర్ అసోసియేషన్ క్యాంప్ విచ్చేసినటువంటి వారందరికీ, అలాగే పత్రికా మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మనం బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఇంత నేను అసలు అన్ని క్యాంప్స్కి అన్ని చోట్ల ఇన్వైట్ చేశారు, వెళ్ళాను. కానీ ముస్లిం వెల్ఫేర్ నుంచి జమాతే ఉల్మా నుంచి రావడం ఫస్ట్ టైం. మీరందరూ కూడా ఇంత మంచిగా ముందుండి బ్లడ్ డొనేషన్ చేస్తున్నందుకు మీరందరికీ ప్రతి ఒక్క వ్యక్తులందరికీ ఈరోజు ఎవరెవరైతే రక్తదానం చేస్తున్నారో వారందరికీ నా తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇలాగే మనకు ఏది రాదు, మనం వెంబడ ఏది పోదు. వచ్చి ఉన్నన్ని రోజులే నీది నాదే అని కొట్లాడతాం చేస్తాం తరఫున, కానీ తర్వాత ఏమీ ఉండదు. మనం ఉన్నన్ని రోజులు ఇప్పుడు ఇచ్చిన బ్లడ్ ఒక ప్రాణం కాపాడిందంటే మనం ఎంత చేసుకున్న పుణ్యం అనేది ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. మనం ఇప్పుడు ఎన్నో దానాలు చేస్తాం, కానీ అన్ని దానాల కన్నా రక్తదానం చాలా ముఖ్యమైనది. ఆపదలో ఉన్న, చావు బతుకుల్లో ఉన్న ఒక వ్యక్తికి మనం కాపాడుతున్నాము. అందుకు మీరందరూ కూడా ముందుకొచ్చి ఈరోజు ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెట్టినందుకు మరొకసారి నా తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా చాలా బ్లడ్ అవసరపడుతుంది, డెలివరీస్కి కానీ ప్రతి దానికి బ్లడ్ కావాలి అంటే మనం హైదరాబాద్కి వెళ్ళి హైదరాబాద్ నుంచి తీసుకొచ్చేసరికి ఎన్నో ప్రాణాలు ఇదైపోతున్నాయి. కాబట్టి మన గవర్నమెంట్ హాస్పిటల్కి కావాల్సిన బ్లడ్ని ఇలా మీరు ముందుండి, ఇలాగే అన్ని సంఘాల వాళ్ళు ముందుండి బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ నిర్వహిస్తూ మన తాండూరులో గవర్నమెంట్ హాస్పిటల్ డిస్ట్రిక్ట్ హాస్పిటల్ కాబట్టి అన్ని టౌన్కి సరౌండింగ్ ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీలో అందరూ వచ్చి ఇక్కడ చూయించుకుంటారు. కాబట్టి వాళ్ళందరికీ మనం సహకారం చేయాలి, సహాయపడాలని ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ మీరు ఇంత మంచి అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం.